పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా మోకుదెబ్బ సోదరులు సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ విగ్రహ కమిటీ గారి ఆధ్వర్యంలో ఏర్పరిచిన ఈ యొక్క జయంత్యుత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కత్తి వెంకటస్వామన్న గారికి, అదేవిధంగా గౌడ కుల పెద్దలందరికీ, నా సోదరులు floor leader municipal Vemula Sambaiah Goud గారికి, వేదిక మీద ఆసీనులైన రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి, పట్టణ స్థాయి గౌడ కుల బంధువులందరికీ, సోదరులందరికీ, నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గౌరవ కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ తొలుత సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జయంతి శుభాకాంక్షలను మీ అందరికీ కూడా మరొకసారి తెలియపరచుకుంటూ ఈ చక్కటి అవకాశం నాకు కల్పించిన గౌరవ పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ రోజు గౌడ కులస్తులు వారి వృత్తిపరమైన కాకుండా గ్రామ గ్రామ అభివృద్ధిలో, ప్రాంతాల అభివృద్ధిలో ఆ కుల యొక్క కులస్తుల పాత్ర ఈ రోజు గణనీయమైనది. అన్ని రంగాలలో కూడా ముందు ఉండడం జరుగుతా ఉంది. ఆ సర్దార్ సర్వాయి పాపన్న యొక్క యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకొని పురికిపుంచుకొని మనం పది మందికి సాయం చేయాలి, ఆ ప్రాంతపు అభివృద్ధిలో మన వంతు పాత్ర ఉండాలని చెప్పి కూడా ఎప్పటి నుండో అనాది నుండి కూడా కష్టపడుతున్న మనకి మీకి పూర్తి స్థాయిలో కూడా ఇంకా గౌరవం, గుర్తింపు పాలకుల ద్వారా అందలేదని ఇప్పుడు పెద్దలు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతున్నా. ఈ రోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఈ రోజు పూర్తి స్థాయిలో చేయకపోయినప్పటికీ కూడా గత పాలకుల కన్నా కూడా మిన్నగా గుర్తించబోతుంది అనడానికి కూడా మీకు గౌడ గౌడ కులస్తులందరికీ కూడా ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న పేరు మీద జనగామ జిల్లాకు నామకరణం చేయబోతున్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో గౌడ కులస్తులు ఏ స్థానంలో కష్టపడ్డా వారికి సముచిత ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది, ఇవ్వబోతున్నది. వెంకటస్వామన్నని ఈ రోజు జాతీయ స్థాయి ఓబీసీ సెల్ చైర్మన్ హోదాలో కాంగ్రెస్ పార్టీ నిలపడం జరిగింది. అదే విధంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాగానే ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఈ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి హోదాలో బలమైన ఇద్దరు బీసీ అభ్యర్థులు ఉన్నారు అంటే ఆ ఇద్దరు గౌడ కులస్తులే, మధుయాష్కి గౌడ్ గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ. అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందనడానికి ఇదొక కొంత నిదర్శనమని నేను చెప్తా ఉన్నాను. ఇదే ఇదే సంపూర్ణం కాదు. మొన్న ఈజీగా ఏదైతే ఆ చెట్టు వృత్తి ప్రాణాంతకమైంది, ఆ చెట్టు ఎక్కి కళ్ళు తీసుకొని వచ్చి పది మందికి ఆనందాన్ని పంచే క్రమంలో ప్రమాదాలు గురవుతున్నాయి. కాబట్టి ఈజీగా చెట్టెక్కడం కోసం కూడా కొత్తగా మోకులను కూడా మోకులను కూడా హైదరాబాద్ లో revanthReddy గారి ఆధ్వర్యంలో సేఫ్టీ కిట్స్ ను కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా అన్ని ప్రాంతాల వారికి గ్రామ స్థాయి అందరికీ కూడా సేఫ్టీ కిట్స్ ఇచ్చేటట్టుగా కూడా ప్రభుత్వం చొరవ చూపేటట్టు గౌరవ పెద్దలందరూ మా ద్వారా వనరుల ద్వారా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పెద్దలు donthi madhavareddy గారి ద్వారా కూడా పూర్తి స్థాయిలో కూడా గౌడ కులస్తులకి అన్ని పథకాలలో కూడా ప్రాధాన్యత వచ్చేలాగా, వారి యొక్క కష్టానికి సరైన ఫలితం దక్కేలాగా, సముచిత గౌరవం వచ్చేలాగా మేము గౌరవ పెద్ద గౌరవ పెద్దలు మాధవరెడ్డి గారి ద్వారా, వెంకటస్వామి గారి ద్వారా, మా పార్టీ ప్రతినిధుల ద్వారా ఉన్నత స్థాయి దృష్టి కూడా తీసుకెళ్లే క్రమంలో నేను కూడా మా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా అందిస్తానని మరొకసారి తెలియపరచుకుంటూ, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో చురుకైన గౌడ కులస్తులు ఎక్కడున్నా కూడా వారికి గుర్తించి వార్డు మెంబర్ స్థాయి నుండి జిల్లా స్థాయి జిల్లా స్థాయిలో కూడా ప్రాధాన్యత జిల్లా స్థాయిలో ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో తప్పకుండా యాభై శాతం బీసీలకు ఏదైతే పదవులు దక్కాలని చెప్తా ఉన్నారో బీసీకరణ చేస్తామని చెప్పి కూడా revanthReddy గారు మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎక్కడికక్కడ బీసీలకు సముచిత ప్రాధాన్యత అందరికీ ఇవ్వడంతో పాటు గౌడ కులస్తులకు కూడా తప్పకుండా అందిస్తామని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలందరికీ, సోదర గీత కార్మికులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.